అందరికీ నమస్కారం. Sanatana Dharma Pracharam ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు వీడియోలో మాఘ పురాణం రెండవ అధ్యాయంలో విశేషము గురించి, వాటి యొక్క ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ముందుగా అమ్మవారి ధ్యానంతో మనం ఈ యొక్క పురాణాన్ని ప్రారంభం చేద్దాం. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. మాతాపితృ సమం దైవం నదైవం పితృమర్చయేత్ సర్వతీర్థఫలం జ్ఞేయం మాతృవందనతాం సదా. మాతాపితృభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మాఘపురాణం రెండవ అధ్యాయంలో ఈరోజు మనం తెలుసుకునేటువంటి ఒక విషయాలు, శివుడు పార్వతీదేవికి మాఘమాస మహిమను చెప్పేటువంటి ఒక విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. మరి ఈ విషయాన్ని వశిష్ఠుల వారు మార్కండేయ వృత్తాంతమును, శివలింగాకార వృత్తాంతమును వివరించిన తర్వాత ఇంకనూ వినవలెనని కుతూహలపడి దిలీపుడు ఇలా ప్రశ్నించెను. ఓ మహాముని, ఈ మాఘమాస మహాత్మ్యమును ఇంకనూ వినవలేననడి కోరిక ఉదయించుచున్నది. కానా సెలవిండని ప్రార్థించగా వశిష్ఠుడు ఈ విధంగా చెప్పుచున్నాడు. మున్ను పార్వతీదేవికి శివుడును, నారదునకు బ్రహ్మయు మాఘమాస మహాత్మ్యమును గురించి చెప్పియున్నారు. మరి కావున శివుడు పార్వతికి చెప్పినటువంటి యొక్క విధమును, ఆ యొక్క వివరాలన్నీ కూడా మీకు వివరిస్తాను, జాగ్రత్తగా వినుమని చెప్పని ఆ యొక్క వశిష్ఠ మహాముని ఈ విధంగా ఒకనాడు పరమశివుడు ప్రమదగణాలు సేవించుచుండగా నానారత్న విభూషితమగు కైలాస పర్వతమందలి మందార వృక్ష సమీపమున ఏకాంతముగా కూర్చొని ఉన్నటువంటి సమయమున లోకజననియగు పార్వతీదేవి వచ్చి భర్త పాదములకు నమస్కరించి, స్వామి, మీ వలన అనేక పుణ్య విషయాలను తెలుసుకుంటిని, కానీ ప్రయాగక్షేత్ర మహాత్మ్యమును, మాఘమాస మహాత్మ్యమును వినవలననడి కోరిక మాకు కలుగుతున్నది. కాన ఈ ఏకాంత సమయమందా క్షేత్ర మహిమలను వివరింప ప్రార్థించుచున్నానని వేడుకొనగా పార్వతీపతియగు శంకరుడు మందహాసముతో ఇట్లు వివరించెను. ఓ దేవి, నీ ఇష్టమును తప్పక తీర్చెదను, శ్రద్ధగా వినుము అని. సూర్యుడు మకర రాశి యందు ఉండగా మాఘమాసమందు ప్రాతకాలమున ఏ మనుజుడు నదిలో స్నానము చేయును అతడు సకల పాతకముల నుండి విముక్తుడవుటయే కాక జన్మాంతమందు కూడా మోక్షమును పొందును. అటులనే మాఘమాసములో సూర్యుడు మకర రాశి యందుండగా ప్రయాగ క్షేత్రమునందే నరుడు ఏ నరుడైతే ఏ జీవుడైతే స్నానమాచరించునో అతనికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అంతేకాదు, జీవనది ఉన్నను లేదా లేకున్నను కడకు గోపాదము మునిగేటువంటి యొక్క నీరు ఉన్న చోట కానీ తటాకమందు కానీ మాఘమాసములో చేసినటువంటి ప్రాతకాల స్నానము గొప్ప ఫలితాలను ఇస్తుంది. సమస్త పాపములను విడిపోవును. రెండవ రోజు స్నానము చేసిన విష్ణులోకమునకు వెళ్ళును. మూడవ నాటి స్నానము వలన విష్ణు సందర్శనము కలగగలదు. మాఘమాసమునందు ప్రయాగ క్షేత్రమందు గల గంగానదిలో స్నానమాచరించిన ఎడల ఆ మనుజునకు మరుజన్మ అనేది ఉండదు. దేవి, మాఘమాస స్నాన ఫలం ఇంతింతయని చెప్పజాలను. అది ఎంతైనా చెప్పుకుంటూ వెళుతూనే ఉండవచ్చు. మాఘమాసమునందు భాస్కరుడు మకర రాశి యందుండగా ఏది అందుబాటులో ఉన్నా, అనగా నది కానీ, చెరువు కానీ, నుయ్యి కానీ, కాలువ కానీ, లేదా గోపాదము మునుగునంత అంటే గోవు కాలు మునుగునంత నీరున్న చోట కానీ ప్రాతకాలమున స్నానమాచరించి సూర్యభగవానునకు నమస్కరించి తనకు తోచిన దాన ధర్మములు చేసి శివాలయమున గాని విష్ణువాలయమున గాని దీపము వెలిగించి భక్తి శ్రద్ధలతో అర్చన చేసిన మానవునకు వచ్చు పుణ్యఫలము ఇంతింతని చెప్పనాలవి కాదు. ఏ మానవుడైనను తన శరీరములో శక్తి లేక కడకు బావి యందైనను స్నానమాచరించి శ్రీవారి దర్శనమును చేసినచో అతడెట్టి కష్టములు అనుభవించుచున్నను ఆ కష్టములు మేఘముల వలె విడిపోయి విముక్తుడవును. ఎవరైనను తెలిసి కానీ తెలియక కానీ మాఘమాసములో సూర్యుడు మకర రాశి యందుండగా తెల్లవారుజామున్నే నదీ స్నానము కానీ, కాలువ స్నానము కానీ, తటాక స్నానము కానీ చేసిన ఎడల అతనికి అశ్వమేధ యాగము చేసినంత ఫలము కలుగుతుంది. అదిగునుగాక మాఘమాసమంతయు కూడా ప్రాతకాలమున నదిలో స్నానము చేసి శ్రీమన్నారాయణుని పూజించి సాయంకాల సమయమున మాఘపురాణము చదివి విష్ణు మందిరమున గాని శివాలయమున గాని దీపము వెలిగించి ప్రసాదము సేవించిన ఎడల అతనికి తప్పక విష్ణులోక ప్రాప్తి కలుగుటే కాక పునర్జన్మ ఎన్నటికీ కలుగదని పురాణాలు చెబుతున్నాయి. ఇటుల ఒక పురుషులే కాక స్త్రీలు కూడా ఆచరించవచ్చును. మానవుడు జన్మమెత్తిన తర్వాత మరల ఘోర పాపములు చేసి మరణానంతమున రౌరవాది నరకబాధలు అనుభవించుట కంటే తాని బ్రతుకున్నంతకాలము మాఘమాసమందు నదీ స్నానము చేసి దాన ధర్మాది పుణ్యములను ఆచరించి వైకుంఠ ప్రాప్తి నొందుట శ్రేయస్కరమే కదా. ఇదే మానవుడు మోక్షము పొందుటకు మార్గం. ఓ పార్వతి, ఏ మానవుడు మాఘమాసమును తృణీకరించును అట్టివాడు అనుభవించు నరకబాధల గురించి నేను వివరించదను, సావధానంగా ఆలకింపుడు అని. తృణీకరించుట అంటే స్నానము చేసేవాడిని వద్దనడం. నేను తెలియజేసినటువంటి విధముగా ఏ మనుజుడు మాఘమాసమందు ప్రాతకాలమున నదీ స్నానము గాని, జపము గాని, విష్ణు పూజ గాని, యథాశక్తి దానాది పుణ్యకర్మలు గాని చెయ్యడు, అట్టివాడు మరణానంతరమున సమస్త నరక బాధలను అనుభవించుచు కుంభీపాకమున నరకమున పడదోయేటువంటి యొక్క గ్రహస్థితానికి కలుగుతుంది. ఈ విధముగా ఆ యొక్క లోకంలో కఠినమైనటువంటి యొక్క బాధలు కలుగజేస్తాడు ఆ యొక్క భగవంతుడు. ఎందుకంటే మాఘమాసములో స్నానములో మంచి విశిష్టత కలిగి ఉంది కాబట్టి ప్రతిసారి మాఘస్నానము అనేటువంటి చెయ్యాలి అనేటువంటి చెబుతూనే వస్తున్నారు. కాబట్టి మరి విశేషంగా మాఘస్నానం అనేది చేసిన మరి ఇటువంటి యొక్క ఆపదలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ విధంగా నదికి వెళ్ళి కానీ, కాలువకి వెళ్ళి కానీ, బావి దగ్గర కానీ స్నానము చేసి సూర్య నమస్కారము చేసి విష్ణువు పాదములకు నమస్కరించి శివునికి నమస్కారము చేసి ఆ యొక్క భగవంతుల సేవ చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా అతనికి సుఖ సౌఖ్యములు సర్వ సౌఖ్యములు అనుభవించేటువంటి గ్రహస్థితి కలదు. ఏ స్త్రీ అటుల చెయ్యదో అటు యొక్క స్త్రీ ముఖము చూచిన తోడని సకల దోషములు కూడా కలుగుటేగాక ఆమె అనేక జన్మములెత్తి నీచ స్థానమునందు ఉంటూ ఉంటారు. మాఘ స్నానమునకు వయఃపరిమితి అనేది లేదు. బాలుడైనను యువకుడైనను లేక వృద్ధుడైనను కూడా స్త్రీ అయినను ఎవరైనను కూడా ఏ కులము వారైనను కూడా మాఘస్నానం ఆచరించవచ్చును. ఈ మాసమంతయు కూడా కడునిష్టతో ఉండిన కోటి జన్మములు చేసినంత పుణ్యఫలము మనకు కలుగుతుంది. ఇది అందరికీ శ్రేయోదాయకమైనది. ఓ పార్వతి, దుష్ట సహవాసము చేసేవారు, బ్రహ్మహత్యాది మహాపాతకములు చేసినవారు, సువర్ణమును దొంగిలించినవారు, గురు భార్యతో సుఖించినవారు, మద్యము త్రాగే పరస్త్రీలతో క్రీడించువారు, జీవహింస చేయువారు మాఘమాసములో నదీ స్నానము చేసి విష్ణువును పూజించిన ఎడల వారి సమస్త పాపములు కూడా నశించుటయే కాక జన్మాంతరమున వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. మరియు కులభ్రష్టుడైనటువంటి వాడును, కించితు మాత్రమైనను దాన ధర్మములు చెయ్యని వాడును, ఇతరులను వంచించేటువంటి వారి వద్ద ధనమును హరించేవాడును, అసత్యమాడి ప్రొద్దు గడుపుతున్నవాడును, మిత్రద్రోహియు, హత్యలు చేయువాడును, బ్రాహ్మణులను హింసించువాడును, సదా వ్యభిచార గృహములలో తిరిగి తాళి కట్టిన ఇల్లాలిని బిడ్డలను వేధించువాడును, రాజద్రోహి, గురుద్రోహి, దైవభక్తి లేనివాడును, దైవభక్తులను ఎగతాళి చేయువాడును, గర్వము కలవాడై తానే గొప్పవాడనని అహంభావంతో దైవకార్యములను ధర్మకార్యములను చెడగొట్టుచు చెయ్యక దంపతులకు విభేదములు కల్పించి ఆనందపడుచుండేటివాడు, సంసారములను విడదీయవాడు, ఇండ్లును తగలబెట్టువాడు, చెడు పనులకు ప్రేరేపించువాడు, ఈ విధమైనటువంటి పాపకర్మములు చెయ్యువారలు సైతము ఎట్టి ప్రాయశ్చిత్తములు జరపకనే మాఘమాసమునందు స్నానము చేసినంత మాత్రముననే పవిత్రులగుతున్నారు. ఓ దేవి, ఇంకనూ దీనిని మహాత్యమును వివరించదను వినుము. తెలిసియుండియు పాపములు చేయువాడు, క్రూర కర్మములు ఆచరించువారు, సిగ్గు విడిచి తిరుగువాడు, బ్రాహ్మణ దూషణుడు మొదలగు వారు మాఘమాసములో ఉదయమే నదికి వెళ్ళి స్నానము చేసిన ఎడల వారికున్న పాపములన్నీ నాశనమగును. మాఘమాస స్నానమును ప్రాతకాలముననే చేయాలి. అలాగున చేసినచో సత్ఫలితము కలుగుతుంది. ఏ మానవుడు భక్తి శ్రద్ధలతో మాఘమాసము మొదటి నుండి ఆఖరు పర్యంతము స్నానాలు చేసదనని సంకల్పించునో అటువంటి మానవుడు తప్పకుండా నెల రోజులు ప్రతిరోజు ప్రాతకాలమునే స్నానాలు చెయ్యాలి. మరి ఎవరైనా కానీ ఎప్పుడైనా నేను నదీ స్నానం చేస్తాలే అనుకొని నదీ స్నానం చేసినా కానీ వారి యొక్క పాపములన్నీ కూడా తొలగిపోయి పరిశుద్ధుడవుతున్నాడు. అతడు పరమపదము చేరుటకు అర్హుడవుతున్నాడు. ఓ శాంభవి కళ్యాణి, 12 మాసములలోనూ మాఘమాసము మిక్కిలి ప్రశస్తమైనది. సకల దేవతలలో శ్రీమన్నారాయణుడు ముఖ్యుడు. అన్ని శాస్త్రములలో వేదము ప్రధానమైనది. అన్ని జాతులలో బ్రాహ్మణుడు అధికమైనటువంటి వాడు. అన్ని పర్వతములలో మేరు పర్వతము శ్రేష్టమైంది. అటులని అన్ని మాసములలో మాఘమాసము కూడా గొప్పదవుట చేత ఆ మాసమంతా ఆచరించడి ఏ స్వల్ప కార్యమైనను గొప్ప ఫలితాన్ని కలుగజేస్తుంది. చలిగానున్నదని స్నానము చెయ్యని మనుష్యుడు తనకు లభించబోవు పుణ్యఫలమును కాలితో తన్నుకున్నవాడవుతున్నాడు. వృద్ధులు, జబ్బుగా ఉన్నటువంటి వారు చలిలో చన్నీళ్లలో స్నానము చెయ్యలేరు. కానీ అట్టి వారికి కొద్దిగా గోరువెచ్చని నీళ్లు తీసుకొని వారి మీద చల్లుకున్నా కానీ మహాపుణ్యఫలం అనేది కలుగుతుంది. చిన్న పిల్లలకు ఆ యొక్క కాళ్ళు చేతులు కడిగిన కానీ సరిపోతుంది. ఇటువంటి యొక్క స్నాన ఫలములను చేసితే ఎటువంటి పుణ్యఫలాలంటే ఇహలోకములో సమస్త సుఖములు అనుభవించేటువంటి పుణ్యఫలం అనేది లభిస్తుంది. మరి కాన సూర్యభగవానునికి నమస్కరించి నైవేద్యము సమర్పించాలి. స్నానము చేసిన తర్వాత శుచి అయినటువంటి ఒక బీద బ్రాహ్మణునికి వస్త్రదానం చేసిన ఎడల శుభ ఫలితాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. ఈ విధముగా ఆచరించడి వారిని చూసి ఏ మనుజుడైనను అపహాస్యము చేసినా లేక అడ్డు తగిలినా మహాపాపములు సంప్రాప్తిస్తుంటాయి. మాఘమాసం ప్రారంభం కాగానే వృద్ధులకు తండ్రిని, తల్లిని, భార్యను లేక కుటుంబ సభ్యులందరినీ మాఘమాస స్నానమాచరించునటుల ఏ మానవుడు చేయునో అతనికి మాఘమాస ఫలితము తప్పక కలుగుతుంది. ఆ విధంగానే బ్రాహ్మణునికి కానీ, వైశ్యునికి కానీ, క్షత్రియునికి కానీ, ఇతరత్ర ఇంకెవరికి కానీ, నాలుగు వర్ణముల వారికి కానీ మాఘమాస స్నానమును చెయ్యుమని చెప్పిన ఎడల వారు పుణ్యలోకమునకు పోవుటకు అడ్డంకులను ఉండవు. మాఘమాస స్నానములు చేసిన వారిని కానీ చెయ్యలేని వారిని గాని ప్రోత్సహించు వారలను గాని చూసి ఆక్షేపించి పరిహాసములాడు వారికి ఘోర నరక బాధలు కలుగుటయేగాక ఆయుక్షీణము వంశక్షీణము కలిగి దరిద్రులగేటువంటి గ్రహస్థితి కలదు. నడుచుటకు ఓపిక లేని వారు మాఘమాసములో కాళ్ళు చేతులు ముఖము కడుక్కొని తలపై కొద్దిగా నీళ్లు చల్లుకొని సూర్యుడికి నమస్కారము చేసి మాఘపురాణమును చెప్పేవారితోటి వినిపించుకొని లేదా విని లేదా పుస్తకం పట్టుకొని చదివినా కానీ ఏడేడు జన్మల పాపములు కూడా తొలగిపోతాయి. ఏడవ జన్మాంతమున విష్ణు సాన్నిధ్యమును పొందుదురు. పాపము దరిద్రము నశింపవలయునన్న మాఘమాస స్నానము కన్నా మరొక పుణ్యకార్యమేదీనూ లేదు. మాఘమాసమున స్నానము వలన కలుగు ఫలితము ఎటువంటిదనగా అశ్వమేధయాగములు చేసి బ్రాహ్మణులకు ఎక్కువ దక్షిణలిచ్చిన ఎంతటి పుణ్యము ఫలము కలుగునో మాఘస్నానము చేసిన అంతటి పుణ్యఫలము కలుగును. బ్రాహ్మణ హత్య, పితృహత్యాది మహాపాతకములు చేసిన మనుజుడైనను సరే మాఘమాసములో నెల మొత్తము కూడా స్నానము చేస్తే ఆ పాతకాలన్నీ కూడా తొలగిపోతాయి. నిష్ఠతో ఉన్నటువంటి స్నానం భక్తితో కూడి స్నానము చేసిన రౌరవాది నరకముల నుండి కూడా విముక్తుడవుతాడు. కనుక ఓ పార్వతి, మాఘమాస స్నానము వలన ఎట్టి ఫలితమైతే కలుగునో నీకు వివరించేదిని కాన నే చెప్పిన రీతిన ఆచరించుట అందరికీ శుభప్రదం. మరి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మాఘమాసం యొక్క వైశిష్ట్యాన్ని తెలుసుకున్నారు కాబట్టి అందరూ కూడా తమకు తోచిన విధంగా, అంటే శక్తి ఉన్నవాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి నదిలో స్నానం చేయవచ్చు. శక్తి లేనివారు ఇంట్లోనే తెల్లవారుజామున సూర్యోదయానికంటే ముందే స్నానము చేస్తే ఫలితం అనేది దక్కుతుంది. గంగలకి వెళ్ళినా, సముద్రానికి వెళ్ళినా, ఇంకెక్కడికి వెళ్ళినా కానీ అక్కడ స్నానం అనేది ఉదయాన్నే చెయ్యాలి. కాబట్టి సూర్యోదయం కాకముందే స్నానాలు ముగించుకుంటే ఫలితం అనేది మనకు ఎక్కువగా కలుగుతుంది. మరి కాబట్టి ఈ నెలలో స్నానాలు చేస్తూ ప్రతిరోజు తమకు వీలైనటువంటి రోజు బ్రాహ్మణులకు అన్నదానాదులు జరిపించి వస్త్రదానం చేసి బంగారు కానీ వెండి కానీ సువర్ణ దానము కానీ ఇటువంటి యొక్క బియ్యం, ఆకుకూరలు, పప్పు దినుసులు, ధనము, ధాన్యము, గోదానము, భూదానము ఇటువంటి దానాలు కలిగిన వాళ్ళు బ్రాహ్మణులకు ఇచ్చి వాళ్ళ చేత ఆశీర్వాదం తీసుకోవడం వలన కోటి అశ్వమేధయాగాల ఫలితం అనేది దక్కుతుంది. అశ్వమేధ ఫలం అంటే మహా 1000 యాగాలు చేసినటువంటి ఒక ఫలం, ఒక అశ్వమేధ యాగం. కాబట్టి అటువంటి అశ్వమేధ ఫలం అనేది దక్కుతుంది. మరి ఈ స్నానం చేసినందువల్ల ఎటువంటి యొక్క ఫలితం అనేది ఉంటుందంటే రౌరవాది నరకాలు కూడా మనకు తొలగిపోతాయి ఈ మాఘమాసం యొక్క స్నానం. మరి కాబట్టి వీలున్న వాళ్ళు నదులకు వెళ్ళండి, వీలు లేని వాళ్ళు ఇంట్లోనే స్నానం చేయండి లేదా బావి దగ్గర చేయండి. ఈ విధంగా అందరూ కూడా మాఘస్నానాలు చేసి పరమేశ్వరుని అర్చిస్తూ ఓం నమః శివాయ అనేటువంటి ఒక మంత్రాన్ని జపిస్తూ అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండండి. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. మరి కాబట్టి ఇటువంటి యొక్క మంచి విశేషగలమైనటువంటి ఫలితము కలిగించేటువంటి వీడియోను మీరు చూశారు కాబట్టి మరి ఇంకొక మంచి మాఘమాసం యొక్క ఫలితం మూడవ రోజు అధ్యాయంతో మనకు మరొక వీడియోలో తెలుసుకుందాం. మరి కాబట్టి అంతవరకు మా వీడియోలో మీరు చూస్తూనే ఉండండి. మంచి మంచి వీడియోలు మీ ముందుకు మేము తెస్తూ ఉంటాం కాబట్టి వాటిని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ వీడియోను చూపించండి. సర్వే జనాః సుఖినో భవంతు.